మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి జయశీలుడైనటువంటి యేసు నామమును బట్టి ఈ దినము ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, దయచేసి 19వ వాక్యాన్ని చదువుదాం. The book of Galatians 4th chapter and 19th word. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది. మిమ్మును గూర్చి ఎటూ తోచకై ఉన్నాను. నేను ఇప్పుడే మీ మధ్యకు వచ్చి మరి ఒక విధముగా మీతో మాట్లాడగోరుచున్నాను. ప్రియులారా, గలతీలో ఉన్నటువంటి సంఘబిడ్డలకు దైవజనుడైనటువంటి పౌలు గారు ఓ శ్రేష్టమైన మాట రాస్తున్నాడు. ఒకప్పుడు ఆత్మ సంబంధముగా ఎదిగిన వారే, ఒకప్పుడు ఆత్మ సంబంధముగా స్థిరపరచబడిన వారే, ఒకప్పుడు క్రీస్తును పోలికను ఆయన స్వరూపమును ధరించుకున్న వారే ఇప్పుడు ఆ పోలికను ఆ స్వరూపమును పోగొట్టుకున్న వారై మరలా లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా మార్చబడుతున్నారు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మారు మనసు పొంది బాప్తిస్మం పొందుట వలన మనము క్రీస్తు యొక్క పోలికలోనికి స్వారూప్యతలోనికి మార్చబడుతున్నాం. ఒకప్పుడు ప్రియమైనటువంటి వారులారా, అవ్వ ఆదాములు కూడా దేవుని స్వరూపములో దేవుని పోలికలో నిర్మించబడిన వారు అని వాక్యం బహుతేటగా సెలవిచ్చుతున్నది. దేవుని పోలికలోనికి దేవుని స్వారూప్యతలోనికి నడిపించబడినటువంటి ఈ అవ్వ ఆదాములు ఏమైపోయింది అంటే, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి దేవుని ఆజ్ఞకు లోబడని వారై దైవ చిత్తానికి ఎంత మాత్రము తమను తాము అప్పగించుకోకుండా లోక సంబంధమైనటువంటి ఆశలు కలిగిన వారై వెళ్ళి దేవుడు తినొద్దన్న పండును తిని దేవుని యొక్క స్వారూప్యతను పోగొట్టుకున్నారు, దేవుని యొక్క పోలికను పోగొట్టుకున్నారు, శాపగ్రస్తమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయారు. శాపగ్రస్తమైన స్థితిలోనికి వెళ్ళిపోయినటువంటి ఈ ఆదాము అవ్వలను మహిమ కలిగిన దేవుడు వీరు పోగొట్టుకున్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ దేవుని పోలికను, ఆ దేవుని యొక్క స్వారూప్యతను మరలా మనుషులకు ఇవ్వాలని దేవుడు హృదయవాంఛ కలిగి ఉన్నాడు. అందుకే ప్రియులారా, దేవుని ప్రజలారా, మనం వాక్యాన్ని బాగుగా ధ్యానం చేస్తూ ఉంటే యేసుక్రీస్తు వారే 2024 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి మహిమను విడిచి, దైవత్వమును విడిచి ఈ లోకానికి ఆయన దీనుడుగా, రిక్తుడిగా, దాసుడుగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఆయన సిలువ వేయబడ్డాడు. బైబిల్ చెబుతుంది, ఆయన ముఖము వికారమాయను, తన స్వారూప్యతను పోగొట్టుకున్నాడు. 10,000 మందిలో అతి కాంక్షణీయుడైనటువంటి యేసుక్రీస్తు వారు, ఆయన ధవలవర్ణుడు, ఆయన రత్నవర్ణుడు అని వాక్యం సెలవిస్తుంది. ఇన్ని శ్రేష్టతలు కలిగినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన తన స్వారూప్యతను పోగొట్టుకున్నాడు. ఎందుకు అంటే మనకి ఆయన స్వారూప్యతను, ఆయన పోలికను మనకిచ్చుట కొరకు, మనకు ప్రతిగా లేకుంటే మనకు మారుగా ఆయన సిలువను అనుభవించాడు. ఆయన వీపు నాగటి చాళ్ళ వలె దున్నబడ్డది, ఆయన ముఖము వికారమాయను.
మనుషులు చూడనొల్లని వారిగా మార్చబడ్డాడు యేసుక్రీస్తు వారు. మనుషులు చూడనల్లని వారిగా మార్చబడ్డాడు. ఆయన యందు ఆయనను అపేక్షించగలిగిన స్థితి ఆయన ముఖంలో లేదు. మనం ఎందుకు కారణం ఏమిటంటే మనకి తన స్వారూప్యతను తన పోలికనిచ్చుటకు ఆయన తన స్వారూప్యతను తన పోలికను పోగొట్టుకున్నాడు అని దివ్యమైనటువంటి వాక్యము ప్రేమైనటువంటి వారుల సెలవిచ్చుచున్నది. నిజమే, ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే ఆయన ధనవంతుడైండి మన నిమిత్తం ఆయన దరిద్రుడాయను అని ఆ కొరింథీయులకు రాసినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి పత్రికలో ప్రేమైనటువంటి వారులరా వ్రాస్తూ ఉన్నాడు. నిజమే, ఆయన మన జీవితంలో ఆయన మన నిమిత్తము దరిద్రుడాయను, ఆయన మన నిమిత్తము ప్రేమైనటువంటి వారులరా వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డాడు. ఆయన మన నిమిత్తము ప్రేమైనటువంటి వారులరా నలగొట్టబడ్డాడు. అందుకే ప్రియా దేవుని పిల్లలారా, ఎందుకు కారణం ఏమిటంటే మనము పోగొట్టుకున్నటువంటి ఆ శ్రేష్టతను దయగలిగిన దేవుడు మరలా మనకు అనుగ్రహించటానికి శ్రేష్ఠుడైన దేవుడు మన నిమిత్తము ఆయన నలగొట్టబడ్డాడు అని వాక్యము సెలవిచ్చుచున్నది. దేవునికి స్తోత్ర. ఆ మాటను ఒకసారి ధ్యానం చేద్దామండ. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము, దయచేసి 9వ వాక్యాన్ని చదువుదామా? మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన మన నిమిత్తము దరిద్రుడాయను. ఆయన మన నిమిత్తము స్వరూపమైనను సొగసైనను లేనివానిగా మార్చబడ్డాడు. అందుకే పోగొట్టుకున్నటువంటి ఆ పోలికను, ఆ స్వారూప్యతను మహాగణుడైన యేసుక్రీస్తు వారు మరలా ప్రజలకు ఇవ్వాలని ఈ లోకానికి వచ్చాడు. మనకు ప్రతిగా ఆయన సిలువ మరణం పొందాడు. మనకు ప్రతిగా ప్రేమైనటువంటి వారు ఆయన నలగొట్టబడ్డాడు.
అందుకే మారు మనస్సు పొంది బాప్తిస్మం పొంది ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత నిలిచినటువంటి కొందరు మరలా ఆ పొందుకున్నటువంటి ఆ స్వారూప్యతను, ఆ పోలికను కొంతమంది దేవుని బిడ్డలైన వారు, కొంతమంది విశ్వాసులైన వారు మరలా లోకపు అనుభవాలలోనికి వెళ్ళి ఈ స్వారూప్యతను, ఈ పోలికను పోగొట్టుకుంటున్నారు అని దైవజనుడు వేదనతో రాస్తున్నాడు. నిజమే. ఈరోజు ప్రేమైనటువంటి వారులారా, అందుకే అంటున్నాడు, నా పిల్లలారా. నా పిల్లలంటే ఆయన వాక్యముతో కొనబడినటువంటి వారు, ఆయన వాక్యముతో రక్షించబడిన వారు, ఆయన వాక్యముతో సరిచేయబడినటువంటి వారు, ప్రేమైనటువంటి వారు. అందుకే నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. పోగొట్టుకున్నటువంటి అశ్రేష్టమైనటువంటి స్వారూప్యతను, పోలికను మరలా ప్రభు కొరకు జీవించాలని, ప్రభు సన్నిధిలో నిలవాలని ఆయన ఏం చూస్తున్నాడంటే మరలా ప్రసవ వేదన పడుతున్నాడు. ప్రసవ వేదన పడుతున్నాడు సంఘము నిమిత్తము, విశ్వాసుల నిమిత్తము, దేవుని బిడల నిమిత్తం మరలా ఆ పోలికలోనికి రావాలని, ఆ స్వారూప్యతలోనికి రావాలని దైవజనుడు ప్రసవ వేదన పడుతున్నాడు. నేనంటాను, ఈ రోజుల్లో కూడా ఒక్క ఆత్మను సంపాదించటానికి ఎంత వేదన పడుతున్నామండి, ఎంతగా ప్రార్థన చేస్తున్నాం, ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సభలు పెట్టి, మీటింగ్ పెట్టి, ఉజ్జీవ కూటాలు పెట్టి, సువార్త కూటాలు పెట్టి, ఉపవాస ప్రార్థనలు పెట్టి పెడుతున్నా కానీ ఒక్క ఆత్మ దొరకటం గగనమైపోతుంది. చాలామంది ఏదో ఒక ఆత్మని సంపాదించుకొని నానా ఇబ్బందులు పడి వేల లక్షల రూపాయలు పెట్టి ఒక సువార్త సభను పెట్టి ఒక ఆత్మను సంపాదించుకుంటే కొంతమంది ఈ ఆత్మలను కూడా ఈజీగా వారి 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 సంఘాలకు తీసుకొని పోతున్నారు. మాది పెద్ద సంఘం, మాది శ్రేష్టమైన సంఘం అని రకరకాల మభ్యపెట్టి ఉన్నటువంటి సంఘాల్లో ఉన్నటువంటి వారిని కూడా కొందరు తీసుకుని వెళుతున్నారు. నేనంటాను, ప్రియులారా, ఒక సంఘానికి కాయగలిగినటువంటి గొర్రెలే ఉండాలి, కానీ విస్తారమైన గొర్రెలు ఉండటం వలన నేనంటాను దాన్ని సరిగ్గా మనము కాయలేము, పోషించలేము, సంరక్షించలేము. చాలామంది అంటారు, మా సంఘానికి 10,000 మంది వస్తున్నారు, మా సంఘానికి 20,000 మంది వస్తున్నారు, మా సంఘానికి 50,000 మంది వస్తున్నారు, మా సంఘానికి 1,00,000 మంది వస్తున్నారు. ఈ 1,00,000 మందిలో ఎవరు సంఘస్థులు అనేది కూడా తెలీదు. ఎవరు తమ సంఘములో ఉన్నవారు ఎవరు అనేది ఆ సేవకునికి తెలియదు. అందుకే నేను అంటాను, కాయగలిగిన ఒక మందను ఒక కాపరిని చూస్తే ఒక మందను ఒక కాపరి ఎన్ని గొర్రెలను కాపాడగలడో, ఎన్ని గొర్రెలను ప్రేమినటువంటి వారిని సంరక్షించగలడో అన్ని గొర్రెలనే ఇస్తారు. ఒకవేళ ఎక్కువైతే మరో కాపరిని. అందుకే నేను అంటాను, చాలామంది ఏమనుకుంటున్నారంటే విశ్వాసులలో కూడా ఈ చెడ్డ బుద్ధి ఉంది. ఎందుకంటే సంఘానికి వెళ్ళాలా, వెళ్ళి వెంటనే ఎవరికి తెలియకుండా వచ్చేయాలా. సంఘానికి వెళ్ళాలా, నాకు ఏదో ఒక సంఘం కావాలా, కానీ నేను ఎవరినో సేవకుడు తెలియకూడదు. అంటే అర్థం ఏమిటి? దొంగ కదా, దొంగ శాస్త్రాలు కదా ఇవన్నీ. నేనంటాను, కాపరి గుండెలలో కాపరిని నువ్వు ఎరిగిన వ్యక్తి అయి ఉండాలా, కాపరి ఆ విశ్వాసిని ఎరిగిన వాడై ఉండాలా. నేను గుండెలలో పెట్టుకొని కాపరి కాపుదల కాయాల. నీవు ఆధ్యాత్మికంగా ఎదుగుచున్నావా లేదా? క్రీస్తు స్వరూపము కలిగి ఉన్నావా? క్రీస్తు పోలికలో నీవు నడిపించబడుతున్నావా లేదా అనేది కొంతమందికి తెలియదు. ఏదో సంఘానికి వస్తున్నారు, వెళుతున్నారు. కాదు కాదు. దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. ఒకప్పుడు రక్షించబడిన వారే, ఒకప్పుడు ప్రభు కొరకు బ్రతికిన వారే, ఒకప్పుడు బాప్తిస్మం తీసుకున్న వారే, ఒకప్పుడు మారు మనసు పొందిన వారే, ఒకప్పుడు ఆత్మతో అభిషేకించబడిన వారే, ఒకప్పుడు లోకానికి వేరే జీవించిన వారే. కానీ కొంతమంది ఏమవుతున్నారంటే మరలా వెనుదిరిగిపోతున్నారు.
బైబిల్ అదే చెబుతుంది, నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాసమూలముగా జీవించును. హెబ్రీయులకు రాసిన పత్రిక, నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. ఒకవేళ అతడు వెనుదిరిగితే అతని యందు నా ఆత్మకి సంతోషం లేదంటున్నాడు. నువ్వు ఇంకా లోకములోనికి వెళుతున్నావేమో, లోక పద్ధతుల్లోనికి వెళుతున్నావో, లోకాచారాల్లోనికి వెళుతున్నావో, జాగ్రత్త. మరలా నీవు లోకములోకి వెళుతున్నావంటే క్రీస్తు స్వారూప్యతను నువ్వు పోగొట్టుకుంటున్నావు. సంఘం యొక్క క్రమములోనికి నీవు రావటానికి ఇష్టపడట్లా. ఏదో నామకార్థంగా భక్తి చేద్దాం అనుకుంటున్నావే కానీ, నామకార్థ స్థితిలో నీ భక్తి జీవితాన్ని నడిపించుకోవాలనుకుంటున్నావే కానీ, ఎంత మాత్రము ఓ క్రమమైన భక్తి చేద్దాము అనే ఆలోచన ఈ రోజుల్లో కొంతమందికి లేకుండా పోతుంది. అందుకే నేనంటాను, ప్రియమైనటువంటి వారులారా, నీలో క్రీస్తు స్వారూప్యత లేకపోతే దైవజనులకు మరలా నీ విషయమై ప్రసవ వేదన కలుగుతుంది. ఏమిటి మా దైవజనుడి యొక్క హృదయ వాంఛ ఏమిటంటే, ఒక దినమున తనకి అప్పగించబడినటువంటి ఆ ప్రజలను దేవుని రాజ్యములో చేర్చాల. ఇది సేవకుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం. చాలామంది తమ జీవితాలలో క్రీస్తు పోలికను, క్రీస్తు యొక్క స్వారూప్యతను పోగొట్టుకొని భక్తి చేస్తున్నారు. అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, సరే పౌలు గారు అంటున్నాడు, మరలా మీలో క్రీస్తు స్వారూప్యత ఏర్పడాల. క్రీస్తు స్వారూప్యత ఎట్లా ఏర్పడుతుంది? క్రీస్తును ధరించుకుంటే ఏర్పడుతుంది. బైబిల్ చెబుతుంది కదా, వాక్యం ఏమని సెలవిస్తుంది? ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఆ క్రీస్తును ధరించుకొని మనము క్రీస్తు పోలిక, క్రీస్తు స్వారూప్యత లోకానికి మనం రిఫ్లెక్ట్ చేయాలి. అందుకే కదా బైబిల్ చెబుతుంది, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. వెలుగును మనం చూపించాలా, లోకానికి చీకటిని చూపించకూడదు, చీకటి అనుభవాలు చూపించకూడదు, చీకటి చేష్టలు చూపించకూడదు, చీకటిని ఎక్కడ ప్రేమైనటువంటి పాపపు అనుభవాలు ఎక్కడ లోకమునకు మన ద్వారా పరిచయం కాకూడదు. యేసు సజీవుడైన యేసు ఈ లోకానికి మనము చూపించేటటువంటి వారిగా మార్చబడుదుముగాక. అందుకే ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ఇంకా ఏదైనా లోపం ఉంటే, బలహీనత ఉంటే, క్రీస్తు యొక్క స్వారూప్యతను పోగొట్టుకుంటే దేవుని ఉద్దేశం, దైవజనుని యొక్క భారం ఏంటంటే మరలా నీవు క్రీస్తు యొక్క స్వారూప్యతను ధరించుకోవాలి. వ్యర్థత వైపు నడిపించబడకు, లోకం వైపు నడిపించబడకు. బైబిల్ చెబుతుంది, లోకము దాని ఆశలు గతించును, దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును అని. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో దేవుని చిత్తము చేసి క్రీస్తు యొక్క స్వారూప్యత నీ జీవితంలో కలిగి ఉంటే నా దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదించి తన నిత్య రాజ్యమునకు చేర్చుకుంటాడు. దయచేసి అందరం దయతో తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహువులు స్వామి, ఈ ఉదయకాలంలో మీ పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చిన గత రాత్రంతా మీరు మమ్మల్ని కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు, ఆయురారోగ్యములు ఇచ్చారు. సజీవులుగా ప్రభువా మిమ్మల్ని కొనియాడుటకు మరో దినాన్ని మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు అయ్యా. మే నాయన ఏ బిడ ప్రభువా మీ యొక్క స్వారూప్యతను పోగొట్టుకోకుండా మీ స్వారూప్యతలో మీ పోలికలో నిలిచేంత వరకు మీ రాజ్యములు చేరినట్లుగా సహాయం చేయండి. దుష్టుడైన సాతానుడైతే మమ్మలను మోసం చేసి మేము కలిగినటువంటి క్రీస్తు యొక్క స్వారూప్యతను తొలగించి లోకములో చీకటి వారిగా ఉండాలని వాడు ప్రయత్నం చేస్తుండగా వాని ఆలోచనలన్నీ మీరు దూరపరిచి సంపూర్ణ సిద్ధి కలగచేయండి. మహిమ కలిగిన దేవా, కృప దయచేయండి, కృప దయచేయండి. ఈ దినం మా బిడ్డల యొక్క కార్యాలన్నీ సఫలపరిచి వారి పనుల్లో, ప్రయాణాలు, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడై నడిపించి క్షేమాన్ని కలగచేయమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన శ్రేష్టమైన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి. ఆయన శ్రేష్టమైనటువంటి సంపూర్ణతలోనికి ప్రభు మనల్ని నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.